బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కన్నా సత్కవుల్ హాలికులైననేమి కందమూల కౌద్ధాళికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై అంటాడు.
చాలా తక్కువ సందర్భాల్లో నేను సభాధ్యక్షత వహించాను. దానిలో ఇదొకటి. సాధారణంగా ఏదో ప్రసంగం చేయడం నా నాకు అలవాటు. అయితే ఇవాళ సభాధ్యక్షత వహించడానికి కొంత హోంవర్క్ చేసుకుని వచ్చాను నేను. ఈ కొప్పరపు కవుల కళాపీఠం నరసరావుపేటలో మొదటిసారిగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఒక ప్రత్యేకమైన పరమార్థము, ఇక్కడే నిర్వహించడంలో గొప్పతనం ఉంది. ప్రతి ఏటా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ప్రతి ఏటా ఈ కళాపీఠం ఒక అవధానిని కానీ ఒక కళాకారుని కానీ జాతీయ స్థాయిలో సత్కరించడం రివాజు అయితే, మొదటిసారిగా విశాఖపట్నాన్ని దాటి వచ్చి నిర్వహిస్తున్న ప్రత్యేకమైన సభ ఇది. కారణం ఏమిటంటే, ఇక్కడికి ఇరవై మైళ్ళ దూరంలో కొప్పరంలో ఏ కొప్పరపు కవులకైతే ఈ సత్కారాలు వారి దౌహితుడు చేస్తున్నాడో ఆయన పుట్టడం జరిగింది. ఇంకొక విషయం, రామడుగు రామకృష్ణ శాస్త్రి అనే ఆయన దగ్గర సుబ్బరాయ కవి గారు, సుబ్బరాయ శర్మ గారు నరసరావుపేటలో సంస్కృత పాఠాలు చెప్పించుకున్నాడు ఆయన. ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడులో మొట్టమొదటి అష్టావధానం ఈ ఊరిలో చేశాడు ఆయన. పాతూరు ఆంజనేయ స్వామి ఆలయంలో ఆయనకు అప్పుడు పన్నెండేళ్ళు. అంటే నూట ఇరవై సంవత్సరాల తర్వాత నరసరావుపేటకి, కొప్పరానికి, తెలుగు భాషకి, తెలుగు అవధాన ప్రక్రియకి గొప్పతనాన్ని తెచ్చిపెట్టిన ఒక గొప్ప వ్యక్తి యొక్క స్మరణని, ఆ ఆ జంట కవుల యొక్క కవితా విభూతిని తలుచుకోవడానికి కోసమని కళాపీఠం కదలి వచ్చి ఇక్కడ చేస్తున్న ఒక గొప్ప వైభవం, ఒక గొప్ప జ్ఞాపకం. నూట ఇరవై వార్షికోత్సవంగా నూట ఇరవై సంవత్సరాల కిందట ఆ పనిచేశారు ఆయన. ఈ సుబ్బరాయ గుప్తా గారు ఉన్నారు, ఆయన కూడా ఇక్కడ ఉండడానికి ఒక చిన్న ఔచిత్యం ఉందని నాకు చెప్పాడు ఆయన, maruthi రామశర్మ గారు. వీరు మున్సిపల్ చైర్మన్ గారు అయితే వీరి తాతగారు సుబ్బరాయ శ్రేష్ఠి గారు. సుబ్బరాయ శ్రేష్ఠి గారు సుబ్బరాయ శర్మ గారు అనుంగు మిత్రులు. ఆయన్ని ఎప్పుడూ పలకరించేటప్పుడు సుబ్బరాయ శర్మ గారు సుగుణ సముదాయ పున్నయ సుబ్బరాయ, సుగుణ సముదాయ పున్నయ సుబ్బరాయ అని పలకరించేవారట. ఈ పున్నయ్య సుబ్బరాయ గుప్త గారు తాతగారు, తండ్రి గారు. వారు సుబ్బరాయ కవి గారు వెళ్ళిపోయిన తర్వాత వెంకటరమణ కవి గారు వీరి తాతగారి మీద ఓ శతకం రాసి ఆ శతకాన్ని వారికి అంకితం చేశారు. ఆ విధంగా ఒక మూడో తరంగా ఆయనకు కూడా ఇక్కడ అర్హత ఉంటే, ఇక్కడ ఇద్దరు మహానుభావులు, కొప్పరపు వెంకట సుబ్బరాయ శర్మ గారు, ఆయన పౌత్రుడు, ఆయన కొడుకు కొడుకు కూడా ఇక్కడ పాల్గొంటూ ఉంటే, ఆయన కూతురు కొడుకు దౌహిత్రుడు మా శర్మ గారు ఈ వైభవాన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే, ఒక ఇరవై సంవత్సరాలు వైద్య వృత్తిలో ప్రజాసేవ చేస్తున్న ఒక వ్యక్తి జీవితంలో సగభాగం ఇటు గడిచిన తర్వాత సమాజ సేవకి కంకణం కట్టుకొని అంతే అద్భుతంగా నిర్వహిస్తున్న కోడెల శివప్రసాదరావు గారు ముఖ్య అతిథిగా ఈ సభలో ఉండడం చాలా గొప్ప విషయం. వారితో ఇవాళ వెళ్ళి నేను ఆ త్రికూటేశ్వర ఆలయం దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా క్షేత్రాలను చూడడం జరిగింది, చాలా క్షేత్రాలను మనం చూస్తాం. కానీ క్షేత్రాన్ని ఒక అవగాహన కోసము, ఒక ఇకో టూరిజం కోసము, పది మందికి ఆహ్లాదాన్ని కల్పించడం కోసము, పది మంది కేవలం భక్తితో మాత్రమే కాకుండా ఆనందాన్ని కూడా కలిగించడం కోసం అంత దీర్ఘకాలికమైన ప్రణాళిక వేసుకొని ఆ పనే తనదిగా చేస్తున్న నాయకత్వం వహించడం చాలా అదృష్టం. ఆ క్షేత్రానికే కాదు, ఈ ప్రాంతానికి కూడా. ఆ విధంగా నరసరావుపేటకి, నరసరావుపేట మిగతా అందరి విషయం ఎలా ఉన్నా కొప్పరాయ కవుల వంటి మహాకవులకు పీఠమైనందుకు గాను కొన్ని తరాల తర్వాత కూడా గర్వపడగలిగినంత మహానుభావులు, వారి వైభవం వీరి వెనక చరిత్రలో ఉంది. ఈ గొప్ప రోజుని ఒకే ఒక వ్యక్తి ఇవాళ సాయం ఇవాళ సాయంకాలం మూడ్ని కొంచెం కొంచెం విభిన్నంగా పోగలిగే వ్యక్తి ఒకడు స్టేజ్ మీద కనిపిస్తున్నాడు. ఆయన పేరు బ్రహ్మానందం. బ్రహ్మానందం పేరు కనిపించగానే మీరందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే జీవితంలో జీవితంలో చాలా విభిన్నమైన పనులు చేస్తూ ఉంటారు. నన్ను ఈ మధ్య ఎవరో అడిగారు, మీరు రచనలు చేస్తారు నాకు ఈ మధ్య తెలిసిందండి అని. నేను చెప్పాను, నువ్వు పుట్టకముందు నుంచి నేను మొదటి రచయితనయ్యా, అనుకోకుండా నటుడయ్యాను. I became an actor by an accident and default అని చెప్పాను. బ్రహ్మానందం అనే ఆయన చక్కగా పిల్లలకి పాఠాలు చెప్పే గొప్ప తెలుగు పండితుడు, ఉపాధ్యాయుడు. చాలా అతన్ని నాకు ఒక స్టూడెంట్గా భీమవరం నుండి కా డీబీకే కాలేజీకి వెళ్ళినప్పుడు నేను చూశాను. ఆయన అద్భుతమైన మోనాక్షన్ చేసేవాడు, అద్భుతమైన మోనాక్షన్ చేసేవాడు. నేను మొదటిసారిగా రంగు వేసుకొని కెమెరా ముందు నిలబడి పాలకొల్లులో వేసినప్పుడు అప్పటికైనా చదువు పూర్తి చేసి టీచర్ అయ్యాడు, ఆడియన్స్లో ఉన్నాడు. నాకు బాగా గుర్తుంది. ఈయన పాలకొల్లులోనూ భీమవరంలోనూ ఏం చేస్తాడయ్యా, ఇక్కడ ఉండవలసిన వ్యక్తి కాడే అనుకుని ఆ రోజునే అనుకున్నాను. నిజంగా ఆ రోజున అక్కడ ఉండలేదు. ఇవాళ శిఖరాయమానమైన స్థితిలో ఉన్నాడు ఆయన. శిఖరాయమానంగా ప్రతి వ్యక్తిని నవ్వించగలిగే స్థితిలో ఉన్నాడు. అయితే జీవితంలో నేను ఇందాక చెప్పినట్టుగా ఇమేజెస్ షిఫ్ట్ ఉందే, ఆ షిఫ్ట్లో అతని మనసుకు దగ్గరైన పది మందికి తెలియని ఒక గొప్ప పండితుడిని మాత్రమే ఇవాళ ఆవిష్కరించడం కోసం బ్రహ్మానందం గారు ఇక్కడికి వచ్చారు. ఒక చక్కటి తెలుగు పండితుడు, అభిరుచి ధిషణ ఉన్న బ్రహ్మానందం అనే ఒక పండితుడిని ఇవాళ ఈ వేదిక మీద ఈ ప్రేక్షకులు చూడబోతున్నారు. అధ్యక్షుడిని కనుక మధ్య మధ్య మాట్లాడే చాలా విషయాలు ఉంటాయి, కానీ ఇవాళ కార్యక్రమం యొక్క విశేషము, ఈ సెలబ్రేషన్ యొక్క విశేషము, ఒక మేధో దక్షిణామూర్తులైన ఇద్దరు మహాకవుల విభూతిని నూట ఇరవై సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకునే ఘనత, జ్ఞాపకం చేసుకునే సాయంకాలాన్ని ఇలా నిర్దేశించిన, దీనికి ప్రణాళిక వేసిన మారుతి సుబ్బరామ శర్మ గారిని అభినందిస్తూ, సాహితీ పోషకత్వం ఉన్న అభిరుచి ఉన్న నాయకులు దొరకడం, కొప్పరపు కవులు పుట్టిన గడ్డ మీదే ఉండడం, కోడెల శివప్రసాద్ గారు లాంటి వారు ఉండడం చాలా అదృష్టం. వారు వస్తుంటే ఓ మాట చెప్పారు, కళాకారులు చేసే సాంస్కృతిక కార్యక్రమాలకి ఈ వేదికని, ఈ స్థలాన్ని ఉచితంగా ఇస్తూ ఒక కళాకారుడికి ప్రతి sanmanam చేయడం మా రివాజు అని. చాలా గొప్ప విషయం. ఇలాంటి ఇలాంటి గొప్ప సభని జరపడానికి స్ఫూర్తిని, ఒక దన్నుని ఇవ్వడం అని చాలా సంతోషం. మన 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 దశలో, మన తరంలో మన తరంలో మనకి తెలివితేటలు రావడం అంటే ఒకటే, మనం స్కూల్కి వెళ్ళి క్లాసు పుస్తకం పట్టుకుని చదువుకుంటే తెలివితేటలు వస్తాయి, నేర్చుకుంటే విజ్ఞానం పెరుగుతుంది. కానీ ఒక్క భారతదేశంలోనే నేర్చుకోక్కర లేకుండా విజ్ఞానాన్ని దర్శించడం అన్నది సాధ్యము అని నిరూపించిన వ్యక్తులు ఈ దేశంలో గడ్డ మీద పుట్టారు, ఇక్కడే పుట్టారు. విజ్ఞానాన్ని వాళ్ళు దర్శించారు. మనం పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు చదువుకుంటే ఎస్ఎస్ఎల్సీ పాస్ అవుతాం, ఇంకో రెండేళ్ళు చదువుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అవుతాం, ఇంకో మూడేళ్ళు చదువుకుంటే ఇంకేదో అవుతాం, ఇంకేదో అవుతాం. కానీ ఈ దేశంలో ఒక ఆయన తన ఆరో ఏట కనకధారా స్తోత్రాన్ని చెప్పాడు. తన ఆరో ఏట అంటే ఆరో ఏట అతను చెప్పిన కనకధారా స్తోత్రాన్ని చదువుకోవడానికి కూడా సాధ్యం కాని వయస్సు అది. వారికి విజ్ఞానం అన్నది దర్శనం, విజ్ఞానం అన్నది సాధన కాదు. అయితే ఇంకా విశేషము, ఇంకా మనం గర్వపడే విషయం ఏంటంటే, ఆదిశంకరులు ఆరో ఏట ఆసుగా కవిత్వం చెప్పారు. కొప్పరపు సుబ్బరాయ కవి గారు ఐదో ఏట చెప్పారు. అది దానిలో విశేషం. కొప్పరపు సుబ్బరాయ కవి గారు తన ఐదో ఏట హను హనుమత్ కవచ రూప నక్షత్రమాల అనే ఇరవై ఏడు padyalu చెప్పారు. ఐదో ఏట మన దేశంలో మనకి అక్షరాభ్యాసం జరుగుతుంది. అక్షరం అంటే ఏమిటో మనకు తెలుస్తుంది. ఇరవై ఇరవై ఏడు పద్యాల నక్షత్రమాలని ఐదో ఏట ఆసుగా చెప్పగలగడం అన్నది విజ్ఞానాన్ని దర్శించే ఒక ఉపాసకుడికి మాత్రమే సాధ్యము, ఒక ఉపాసకుడు మాత్రమే చేయగలడు. అయితే ఎనిమిదవ ఏట ఈ ఊర్లోనే ఆయన మొదట అష్టావధానం చేశాడు. పన్నెండో ఏట శతావధానం చేశాడు ఆయన. మనకి పంచసహస్రావధాని గారు మన పక్కనే ఉన్నారు, మేడసాని మోహన్ గారు. తెలుగుదేశంలో ధారణకి ధారకి ఆయన పెట్టింది పేరు. ఎన్ని సహస్రావధానాలు, పంచసహస్రావధానాలు. అది ధార. ఆకాశం అంటే ఇరవై ఏడు లైన్లు ఆయన చెప్పగలరు, అంత మహానుభావుడు. అయితే పన్నెండో ఏట అష్టావధానం చేశాడు నరసరావుపేటలో నూట ఇరవై సంవత్సరాల కిందట. పదహారో ఏట శతావధానం చేశాడు ఆయన ఇదే దేశంలో. ఇరవై ఏట గంటకి మూడు వందల padyalu చెప్పాడు. నాకు తెలిసిన padyalu మూడు వందల padyalu గంటకి చదవడం అంటే సాధ్యం కాదు. పంతొమ్మిది వందల పదహారు నాటికి పంతొమ్మిది వందల పదహారు నాటికి మూడు లక్షల padyalu మాత్రమే చెప్పేట ఆయన. మూడు లక్షల padyalu. నాకు అనిపిస్తుంది ఇద్దరు మహానుభావులు ఇప్పటిదాకా padyalu చదివారు, మా సుందర రామకృష్ణ గారును మీగడ రామలింగ స్వామి గారు. వాళ్ళు అలా కనిపిస్తున్నారు, కానీ వాళ్ళు రంగు వేసుకుంటే పాత్రలు అయిపోతారు. పాత్రలు అయిపోతే ఇంకో రెండు అంగుళాలు పెద్దవాళ్ళుగా కనిపిస్తారు. ఆ గొంతుకు మీరు అవకాశం ఇస్తే విజృంభించి చదవగలరు. కానీ కానీ వీటన్నిటినీ వీటన్నిటినీ ఆసువుగా చేయగలగడం అన్నది అద్భుతమైన విషయమైతే, పాటిబండ సూర్యనారాయణ గారనే ఆయన ఇంట్లో గుంటూరులో ఈ ఈ ఇద్దరు kavulu భోజనానికి వెళ్ళారట. చాలా అద్భుతంగా భోజనాన్ని వడ్డించారు. షడ్రసోపేతమైన రుచులతో అన్ని అన్ని వడ్డించిన తర్వాత వారిద్దరికీ అంతవరకు తెలియదు. అయ్యా పరిశేషన పట్టే ముందు మీకు చిన్న మాట చెప్తున్నాం, చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం అన్నట్ట పాటిబండ సూర్యనారాయణ గారు. ఏమిటయ్యా అన్నట్టు, హనుమంతుడి మీద శతకం చెప్పగలరా మీరు? హనుమంతుడి మీద శతకాన్ని ఏ పదార్థము వదిలిపెట్టకుండా నమస్కరింతు హనుమంతా నీ మహాశక్తికిన్ అని మొదలెట్టి శతకం చెప్పమనే సూర్యనారాయణమూర్తి గారు అడిగారు. మూడు వందల యాభై padyalu చెప్పాడు ఆయన.
ఈ దేశంలో ఈ దేశంలో దిక్కుమాలిన టేప్ రికార్డులు వచ్చాయి, దిక్కుమాలిన కెమెరాలు వచ్చాయి. ప్రతి వాడి చేతిలోని ఇవాళ మన చేతుల్లో కెమెరాలు ఉన్నాయి, అక్కడ కెమెరాలు ఉన్నాయి. నేను తెల్లవారులేస్తే బ్రహ్మానందం కెమెరాల ముందే నిలబడ్డాము. కానీ పంతొమ్మిది వందల పదహారులో భోజనం చేస్తున్న ఇద్దరు మహా ఉపాసకుల ముందు, ఇద్దరు మేధో దక్షిణామూర్తుల ముందు ఒక్క కెమెరా పలకగలిగి ఉంటే ఎన్ని శతాబ్దాల వైభవాన్ని ఈ దేశం చూడగలిగేదా అనిపిస్తుంది. మూడు వందల యాభై padyalu ముందు వడ్డించిన వడ్డనన్నీ భోజనం చేస్తూ మూడు వందల యాభై padyalu చెప్పి ఉత్తరాపోషణ పెట్టారట. అది కాదు, అది కాదు. ఒకసారి భోజనానికి కూర్చుని మనుచరిత్ర ప్రబంధాన్ని చెప్పమన్నారు, వాళ్ళు చెప్పారు. అసలు ఇది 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 అనూహ్యమైన విషయం. మళ్ళీ మరొకసారి చెప్తున్నా, మనందరికీ చదువుకోవడం అంటే సాధన, మనందరికీ చదువుకోవడం అంటే టెక్స్ట్ book, మనందరికీ చదువుకోవడం అంటే స్కూల్కి వెళ్ళడం, కొందరికి చదువుకోవడం అన్న దర్శనం. మహాకవి కాళిదాసు అమ్మవారిని చూస్తే అమ్మవారిని చూస్తే ప్రపంచ సాహిత్యంలో ఎక్కడా లేని శ్యామలా దండకం చెప్పాడు. దండకం అంటే ఇద్దరు చెప్పగలరు, ఈ పెద్దలిద్దరు మా మిత్రులు. ఫుల్ స్టాప్ లేకుండా ఒకే వాక్యంలో చెప్పగలిగేది దండకం. ఒకే వాక్యంలో సాంస్క్రిట్లో ఒక ఆటవికుడు చెప్పాడు. అమ్మవారు కరుణిస్తే ఒక మూగవాడు నోరిప్పి ఈ దేశంలో ఐదు వందల padyalu చెప్పాడు ఆయన. మూక మూక కవి, మూక పంచశతి. ఐదేళ్ల కుర్రాడు ఇరవై ఏడు padyalu నక్షత్రమాల చెప్పాడు. భోజనం చేస్తూ ఒక ప్రబంధాన్ని చెప్పాడు. అది కొప్పరం వైభవం, కొప్పరపు కవుల వైభవం, నరసరావుపేట వైభవం. ఇక్కడ జరుపుతున్న ఈ వైభవాన్ని ఈ వైభవాన్ని నూట ఇరవై సంవత్సరాల తర్వాత మనకి జ్ఞాపకం చేసుకునే అదృష్టం మాత్రమే ఉంది. మనం రెండు వేల పదహారులో ఉన్నాం. ఇవాళ మనకి ఆనందం కలగాలంటే ఏం చేస్తామంటే సినిమాకి వెళ్తాం. మనం ఆనందం కలగాలంటే సినిమా పాట వింటాం. ఆనందం కలగాలంటే మంచి సర్కస్కి వెళ్తాం. ఆనందం కలగాలంటే ఒక హోటల్కి వెళ్తాం, చక్కగా భోంచేయాలనుకుంటాం. మనకి ఆనందం అన్నది ఆనందం అన్నది క్రికెట్ చూడాలనుకుంటాం. ఇవన్నీ ఆనందాలైతే ఒక్క భారతదేశంలోనే ఒక భారతదేశంలోనే ఏడు వందల యాభై సంవత్సరాల కిందట ఆలోచనని ఆనందంగా చేసుకున్న మహానుభావులు పుట్టారు. ఆలోచించడాన్ని ఆనందం చేసుకున్న మహానుభావులు పుట్టారు. వాళ్ళలో అగ్రగణ్యులు వాళ్ళిద్దరు. అయితే ఏడు వందల సంవత్సరాల కిందట మీకు చాలా దగ్గరగా ఉన్న దివిసీమలో, ఇది కావాలి నేను ప్రత్యేకంగా రాసుకొచ్చాను, నేను ఎప్పుడు రాసుకొచ్చి మాట్లాడే మనిషిని కాదు. దివిసీమలో రామకృష్ణ గారు మీగడవారు వినాలి ఇది, అయ్యా తమరు కూడా వినాలి, మీరు మీరు తెలిసి తెలుసుంటుందని నా ఉద్దేశం. దివిసీమలో పద్నాలుగో శతాబ్దంలో ఒక ఆయన పుట్టాడు. ఆయన పేరు దైవజ్ఞ సూర్య సూరి. అంటే ఆయన దగ్గర నుంచి కొప్పరపు కవుల దాకా ఒక ప్రత్యేకమైన జీనియస్ ఎలా ప్రయాణం చేసిందని చెప్పడం కోసం నా ఉద్దేశం.
ఆలోచనని కవిత్వాన్ని క్రీడ చేసుకొని ఆ క్రీడని avadhanam చేసిన మహానుభావులు వీరందరూ. కవిత్వాన్ని క్రీడ, పది padyalu చెప్పడం, వంద padyalu చెప్పడం, వెయ్యి padyalu చెప్పడం, భోజనం చేస్తుంటే చెప్పడం, ప్రబంధాన్ని చెప్పడం, మనుచరిత్ర గురించి చెప్పడం, హనుమంతుడి గురించి చెప్పడం, ఇంకేదో ఆలోచిస్తే చెప్పడం. పద్నాలుగో శతాబ్దంలో దైవజ్ఞ సూర్య సూరిట శ్రీ రామకృష్ణ విలోమ కావ్యం అని రాశాడు ఆయన. శ్రీ రామకృష్ణ విలోమ కావ్యం అని రాశాడు. ఈ శ్లోకం ఒక క్రీడగా, ఒక పొగరుగా, ఒక ఆనందం కోసం, ప్రేక్షకులు ఎంజాయ్ చేయడం కోసం, సరదాగా ఉండడం కోసం, క్రికెట్ బాబులాగా, బ్రహ్మానందం చేసే హాస్యం తాతలాగా చేసిన సందర్భం పద్నాలుగో శతాబ్దం. ఈ శ్లోకం చదువుతా చదివిన తర్వాత ఇది ఎంత అనితర సాధ్యమో రెండు వేల పదహారులో కూడా ఇది అంత అసాధ్యమో మీకు చెప్తా. మీకు అర్థం కాదు, నాకు కొంతవరకు అర్థం కాలేదైనా చదువుతా, మీరు వినండి. తం భూసుత ముక్తి ముదారహాసం, తం భూసుత ముక్తి ముదారహాసం వందే యదో భవ్యభవం దయాశ్రీ శ్రీ యాదవం భవ్యభతోయ దేవం సంహారదా ముక్తిముత సుభూతం. దీనిలో విశేషం ఏమిటంటే ఈ శ్లోకాన్ని ముందు నుంచి ముందు మొదటి అక్షరం దగ్గర చివరి అక్షరం దాకా చదివినా, చివరక్షరం దగ్గర ముందక్షరం దాకా చదివినా ఒకటే. పద్నాలుగో శతాబ్దంలో ఆసువుగా సాహిత్యాన్ని క్రీడగా చేసుకున్న ఒక పొగరెక్కిన ఉదాత్తతని దక్షతని పెంచుకున్న ఒక మహానుభావుడైన కవి చెప్పిన వాక్యం. ఈ శ్లోకం ఎటు నుంచి చదివినా ఒకటే అయితే అయితే ఎడమ నుంచి కుడికి చదివితే అది శ్రీరాముడి కథ అవుతుంది, కుడి నుంచి ఎడమ చదివితే శ్రీకృష్ణుడి కథ అవుతుంది. ఎడమ నుంచి కుడికి చదివితే ఆయన అన్నాడు ఈ శ్లోకంలో, ఎవరైతే సీతను రక్షించారో, ఎవరి చిరునవ్వు మనోహరంగా ఉంటుందో, ఎవరి అవతార విశేషం పరమ అద్భుతమో, ఎవరి నుంచి అయితే దయా అద్భుతము అన్ని చోట్ల వర్షిస్తుందో అట్టి శ్రీరాముడికి నమస్కరిస్తున్నాను. ఇది అర్థం. కుడి నుంచి ఎడమకి చదివితే శ్రీ యాదవ కులంలో ఆవిర్భవించిన సూర్యచంద్రులకు పాత్రోధారమైన పూతనను సంహరించిన సకల సృష్టికి ఆత్మ అయినట్టి శ్రీకృష్ణునికి నమస్కరిస్తున్నాను. ఏడు వందల యాభై సంవత్సరాల కిందట సాహిత్యంలో కేవలం మనకి ఇవాళ కాదు రెండు వేల పదహారులో మీరు చప్పట్లు కొడుతున్నారు. ఆ రోజుల్లో కొప్పరపు కవులు కవిత్వం చెప్తే కొప్పరపు కవిత్వం కవిత్వం చాలా గొప్పగా ఉందని చప్పట్లు కొట్టలే, ఆడియన్స్లోంచి కవిత్వం చెప్పారు. ఆడియన్స్లో కూర్చున్న వ్యక్తులు padyalu చదివారు.
ఆడియన్స్లో కూర్చున్న వ్యక్తులు శ్లోకాల్లో సమాధానం చెప్పారు. అది ఆనాటి వైభవం. ఈ వైభవాన్ని నూట ఇరవై సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకుని సెలబ్రేట్ చేసుకోగలిగిన ఒకే ఒక స్థలం నరసరావుపేట, ఒకే ఒక వేదిక ఇవాళ వేదిక. ఈ వేదికని కల్పించిన ఒకే ఒక వ్యక్తి మా శర్మ. దాని రుచిని, ఆ అటువంటి అవధానపు రుచిని ఇవాళక కూడా చూపెట్టగలిగిన దక్షత ధారణ ఉన్న ఒక మహా అవధాని మన మధ్య ఉన్నారు. వారు మేడసాని మోహన్ గారు. నేను చాలా మంచి నటుడిని యూనివర్సిటీలో. నేను యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో బెస్ట్ యాక్టర్ని. నేను ఎప్పుడు నన్ను అడిగినప్పుడు చెప్తుంటాను, I was a bad student and best actor of Andhra University అని. ఇంకొక ఆయన భీమవరం స్కూల్లో చదువుకునే రోజుల్లో గొప్పగా నటన చేసేవాడు. నేను జీవితం అంతా రచన చేశా. ఆయన చాలా పాట జీవితం అంతా శ్రీనాథుడిని దూర్జటిని వాళ్ళందరికీ పాఠం చెప్పాడు. ఆయన పేరు బ్రహ్మానందం. ఇవాళ మా ఇమేజెస్ మారాయి. ఒక ఒక విచిత్రమైన ఒక విషాదకరమైన సంగతి గుర్తు చేస్తాను, మీరు నన్ను క్షమించాలి. అల్లు రామలింగయ్య గారి కొడుకు పోయాడు, చాలా దయనీయమైన పరిస్థితుల్లో పోయాడు ఆయన. అల్లు రామలింగయ్య గారిని చూస్తే ఇవాళ మీకు వచ్చినట్టే అందరికీ నవ్వు వస్తుంది. అల్లు రామలింగయ్య ఏమీ చేయకపోయినా నవ్వు వస్తుంది. అవు అల్లు రామలింగయ్య ఏమీ చేయకపోవడమే నవ్వు పుట్టిస్తుంది. ఆయన కన్ను ఇలా అంటే నవ్వుతాం, ఆయన బుర్ర ఇలా అంటే నవ్వుతాం. రాత్రి తొమ్మిదిన్నరకి కొడుకు పోయిన తండ్రిని కొడుకు పోయాడని చెప్పడానికి కూడా భయపడుతూ ఇద్దరం వెళ్ళి రిసీవ్ చేసుకున్నాం, పి పుల్లయ్య గారు నేను. మా చుట్టూ ఈ విషయం తెలియని పదిహేను మంది ఉన్నారు. ఆయన దిగి వస్తున్నాడు, ఆయనకు కొంత అర్థమైంది, కొడుకు చచ్చిపోయిన కొడుకు గురించి అడుగుతున్నాడు. ఆయన అడగడానికి చూసి నవ్వుతున్నారు ప్రేక్షకులు. అందరి బాధ ఒకటైతే జీవితం అంతా ప్రపంచాన్ని నవ్వించడం కోసమే తన వృత్తిని చేసుకున్న ఒక హాస్యనటుడు తన విషాదాన్ని విషాదంగా కూడా తన చుట్టుపక్కల ప్రపంచాన్ని చూపలేకపోవడం అన్నది గొప్ప దురదృష్టం. మిమ్మల్ని కనిపించగానే కనిపించగానే మిమ్మల్ని నవ్వించగలిగిన, కనిపించిన కారణంగానే మిమ్మల్ని నవ్వించగలిగిన బ్రహ్మానందం చాలా చక్కగా శ్రీనాథుడి గురించి దూర్జటి గురించి మాట్లాడగలడని, కొన్ని తరాల పిల్లలకి పాఠం చెప్పాడని, అవకాశం ఇస్తే ఇవాళ కూడా మాట్లాడగలడని, మాట్లాడడమే ఉద్దేశంగా ఇంతమంది నా ఇంట్లో కూర్చున్నాడని, ఒక పండితుడుగా ఇక్కడ ఆహ్వానింపబడ్డాడని దయచేసి మీకు గుర్తు చేస్తూ బ్రహ్మానందం అనే ఒక తెలుగు పండితుడిని మాట్లాడమని పిలుస్తున్నాను. మీరు ఈలలు వేయక్కర్లేదు.